హలో గాయ్స్, నిన్న అంటే సండే ఈవినింగ్ నా 10th class అబ్బాయి వాళ్ళ అబ్బాయిది ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్కి అయితే వెళ్ళాను. మా 10th class friends అందరికీ ఇన్వైట్ చేశాడు. నేను వెళ్ళేసరికి నా 10th friends ఎవరు ఇంకా రాలేదు. నేనే ఒక్కదాన్ని అలా కూర్చున్నా. కేక్ కటింగ్ అవుతున్న టైంకి అందరూ రాకపోయినా కొంతమంది అయితే వచ్చారు. మా 10th ఫ్రెండ్స్లో కొంతమంది మ్యారేజెస్కి అయితే అటెండ్ అవ్వలేకపోయా. ఇప్పుడు ఊర్లోనే ఉన్నా అని చెప్పి అలా బర్త్డే పార్టీకి అయితే అటెండ్ అయ్యాను. అందరూ రాకపోయినా కొంతమందినైనా కలిసానని చాలా హ్యాపీ అయిపోయా. వాళ్ళందరినీ కలిసి చాలా రోజులయ్యింది. అలా అందరం కూర్చొని ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడు, ఈ అమ్మాయి ఏం చేస్తుంది అని చెప్పి అలా మాట్లాడుకున్నాము. క్లాస్లో జరిగిన కామెడీ సీన్స్ అన్నీ గుర్తు తెచ్చుకొని ఫుల్ నవ్వుకున్నాము. వాట్సాప్ గ్రూప్లో లేని వాళ్ళని యాడ్ చేసుకుంటూ అలానే ఫోన్ నెంబర్స్ కూడా సేవ్ చేసుకుంటూ భలే ఎంజాయ్ చేసాము. ఇంకా నేనైతే వ్లాగ్ చేద్దామని చెప్పి వీడియో అయితే తీస్తున్నా. నాతో పాటు ప్రవీణ్ అనే అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి అయితే నాకు వీడియో తీశాడు. ఈ అబ్బాయే ప్రవీణ్. వీళ్ళేనండి నా 10th friends, అలానే నా సబ్స్క్రైబర్స్ కూడాను. అందుకే మన సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్తున్నారు. ఇంకా ఫొటోస్ దిగడానికి వెళ్దాము, టైం అవుతుంది అని అక్కడ డిస్కషన్ అవుతుంది. మాకంటే ముందున్న వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారని చెప్పి మేము కూడా ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకున్నాము నార్మల్గా. నెక్స్ట్ స్టేజ్ పైకి అయితే వెళ్ళిపోయాము. స్టేజ్ పైన అయితే మామూలుగా లేదండి, హడావిడి స్టార్ట్ అయ్యింది. నేను ఇక్కడ నిల్చుంటా, నేను ఇక్కడ నిల్చుంటా అని చెప్పి చిన్న పిల్లల్లా కొట్టుకుంటున్నారు. మళ్ళీ నా స్కూల్ డేస్ అయితే గుర్తొచ్చాయి. ఓల్డ్ మెమరీస్ని గుర్తు చేసుకుంటే భలే అనిపించింది. అది మాటల్లో అయితే చెప్పలేను. అందుకే అన్నారేమో ఓల్డ్ is gold అని. యాక్చువల్గా అయితే చాలామంది రాలేదండి. ఒకవేళ వచ్చి ఉంటే మాత్రం స్టేజ్ నిండిపోయేది. నేను పెద్దగా ఏ ఫంక్షన్స్కి అటెండ్ అయ్యేదాన్ని కాదు, కానీ ఇలా ఈ పార్టీకి రావడం మాత్రం భలే అనిపించింది. అబ్బా ఎందుకు మిస్ అయ్యానా అని అనిపించింది. నెక్స్ట్ డిన్నర్ చేసేసి ఇంటికైతే వచ్చేసాను.